Welcome to Anu's videos అండి. మామిడి పళ్ళు సీజను అయిపోతుంది కదండి, ఇంకా ఎండలు అయిపోతే కనుక కొంచెం దాంట్లో పురుగు అనేది వస్తుంది. కాకపోతే మనం ఇప్పటి వరకు బంగినపల్లి అనేవి పుల్లగా ఉన్న కాయల్లో పండాక మళ్ళీ చెట్టులో పండిన కాయలు అయితే బాగానే ఉంటాయి. షుగర్ వాళ్ళం వచ్చేసి ఇట్లా షుగర్ ఉన్న వాళ్ళు ఇలా పీల్తోనే పీసెస్ చేసుకొని తింటే మంచిదండి జ్యూస్ కంటే. జ్యూస్ ఇష్టపడతారు కదండి, జ్యూస్లో మనం షుగర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి అంత మంచిది కాదు. డైరెక్ట్ ఇట్లా ఫ్రూట్స్ ఇట్లా పీల్తో కనుక తినేస్తే మనకి బ్లడ్లోకి షుగరు వెంటనే రాదండి. కానీ చాలా తినకుండా ఉండలేమండి. మ్యాంగోస్ సీజన్లో మ్యాంగోస్ మాత్రం తినకుండా ఉండలేము. ఏ సీజన్లో ఏ కాయలు తినకపోయినా మ్యాంగోస్ మాత్రం కంపల్సరీ తినేవాళ్ళం అండి మేము చిన్నప్పుడు. ఇప్పుడు ఇలా మనం పీల్తో సహా తింటే వెంటనే షుగర్ లెవెల్స్ వెంటనే బ్లడ్లోకి రాకుండా ఉంటాయట. ఇలా ముక్కలుగా తినటం అలవాటు చేయాలండి పిల్లలకి బాగా. పీల్తో అలవాటు చేస్తే ఇంకా మంచిది, చాలా బాగుంటుందండి, హెల్దీ. వేడి చేస్తున్నారు అంటున్నారే కానీ కొంచెం మనం కొంచెం వాటర్ ఎక్కువ తీసుకుంటే వేడి చేయదని అనుభవజ్ఞుల అభిప్రాయం అండి. దీనివల్లే వేడి చేసుకుందనుకోవటం భ్రమ. మనం వాటర్ తీసుకోకపోవటం వల్ల కూడా మనకి వేడి చేస్తుందండి. వేడి వాళ్ళు వాళ్ళకి వేడి చేస్తుంది. మామూలుగా మ్యాంగోస్ తినచ్చండి, ఎక్కువ మరి ఎక్కువ తినం కదండి, ఒకటి తింటాము. ఓకేనండి. మీరు ఎలా తింటారు మ్యాంగోస్? మా ఇంట్లో ఇట్లా పీసెస్ చేసుకొని మజ్జిగన్నంలో కూడా తింటారండి. మా ఇంట్లో విడివిడిగా కూడా తింటాము ఇట్లా పీల్తో. కనీసం మొత్తం పీలు తినకపోయినా నవిలి మింగేసి ఉమ్మేసినా పర్వాలేదండి. ఎమ్మి ఎమ్మి మ్యాంగోస్ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఏదో బాగా వేడి చేస్తుంది సెగ్గడ్డలు అవి వచ్చిన వాళ్ళు తప్ప అందరూ తింటారండి. ఓకేనండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్. చాలా ఎంత బాగున్నాయో చూసారా కాయలు.